టాలీవుడ్ ఇండస్ట్రీలో జూనియర్ ఎన్టీఆర్ గారికి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు ఇప్పుడు వరుస హిట్లతో దూసుకుపోతూ ఉన్నారు. టాలీవుడ్ ఇండస్ట్రీలో వరుస హిట్లతో దూసుకుపోతున్న ఏకైక హీరో జూనియర్ ఎన్టీఆర్ గారు. అలాంటి జూనియర్ ఎన్టీఆర్ గారు బాలీవుడ్ ఆరంగేట్రం కూడా చేయడం జరిగింది. ఇక అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో వైఆర్ఎఫ్ స్పై యూనివర్స్లో భాగంగా ఆదిత్య చోప్రా గారు నిర్మించిన యొక్క భారీ చిత్రంలో జూనియర్ ఎన్టీఆర్ కూడా ఒక నటుడిగా భాగస్వామి అవడం జరిగింది. ఈ సినిమాతోటి బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చిన జూనియర్ ఎన్టీఆర్ మొదటి సినిమాతోటి సత్తా చాటడం జరిగింది. ఇక వాటు సినిమా సూపర్ సక్సెస్ఫుల్గా దూసుకుపోతుంది. కలెక్షన్ల పరంగా మొదటి రోజే వంద కోట్ల క్లబ్లోకి చేరడం జరిగింది. అయితే ఈ మేరకు జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమాను వీక్షించడానికి అభిమానులతో పాటు సినీ ప్రియులు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినీ ప్రేక్షకులందరూ కూడా థియేటర్ల ముందు క్యూ కడుతూ ఉన్నారు. థియేటర్లన్నీ కూడా హౌస్ఫుల్ బోర్డు పెట్టడం జరిగింది. అయితే ఈ మేరకు జూనియర్ ఎన్టీఆర్ సినిమాను కావడంతో నందమూరి కుటుంబ సభ్యులు కూడా ఈ యొక్క సినిమాను వీక్షించడం జరిగిందట. అయితే ఈ మేరకు నందమూరి జూనియర్ ఎన్టీఆర్ గారి సతీమణి లక్ష్మీ ప్రణతి గారు స్వయంగా థియేటర్కు వెళ్లి వాటు చిత్రాన్ని చూడడం జరిగిందట. బాలీవుడ్ ఆరంగేట్రం చేసిన తన భర్త గారి సినిమాను చూసినటువంటి లక్ష్మీ ప్రణతి గారు కొంచెం ఎమోషనల్ అవడం జరిగిందట. అయితే కొన్ని సీన్లలో భావోద్వేగానికి లోనైన జూనియర్ ఎన్టీఆర్ గారిని చూసి ఒక్కసారిగా ఒకంత భావోద్వేగానికి లోనవడం జరిగిందట లక్ష్మీ ప్రణతి గారు. ఇక దేశం కోసం పోరాడే ఒక ఆర్మీ చీఫ్గా, అదేవిధంగా ఆర్మీ ఏజెంట్గా జూనియర్ ఎన్టీఆర్ నటించడం, భారతదేశ గౌరవాన్ని కాపాడే విధంగా తను చేసిన యాక్టింగ్కి ఫిదా అయిపోయిందట. ఇక జూనియర్ ఎన్టీఆర్ గారు నటనతోటే కాకుండా తన భావోద్వేగంతో కూడా అందరినీ థియేటర్లో కట్టిపడేయడం జరిగిందట. ఇక జూనియర్ ఎన్టీఆర్ గారు నటన చూసిన లక్ష్మీ ప్రణతి గారు ఎమోషనల్ అయిన తీరును చూస్తే ప్రతి ఒక్కరూ కన్నీళ్లు పెట్టుకోవడం జరిగిందట. థియేటర్ నుంచి బయటికి వస్తూ ఎమోషనల్ అయిన తీరును తన ముఖంలో చూసి అందరూ కూడా ఒకంత భావోద్వేగానికి లోనవడం జరిగిందట. ఇక లక్ష్మీ ప్రణతి గారు తన భర్త దేశం కోసం పోరాడే ఒక శక్తివంతమైన క్యారెక్టర్ను ఎంచుకోవడమే కాకుండా కథ బలంగా ఉండడం జరిగిందని, అదేవిధంగా డ్యాన్స్ పరంగా విఎఫ్ఎక్స్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ప్రతిదీ కూడా ఆకట్టుకున్నాయంటూ సోషల్ మీడియా వేదిక ద్వారా పంచుకోవడం జరిగింది.